నమస్తే అండి. అవునన్నా కాదన్నా టీడీపీ క్రమశిక్షణకు మారుపేరు అని చెప్పవచ్చు. అయితే కింది స్థాయి నుంచి కూడా పై స్థాయి వరకు కూడా అంతా ఒకే మాట ఒకే బాట అన్నట్టుగా ఉంటారు. మరి అంత బాగా వాళ్ళ నెట్వర్క్ ఏకతాటిపై పనిచేస్తూ ఉంటుంది. మరి ఇది గతం. ఇక వర్తమానం వేరేగా ఉందండి. ఈ నెల ఇరవై ఏడు నుంచి మూడు రోజుల పాటు కడపలో మహానాడు నిర్వహించనున్నారు. అయితే ఈ నేపథ్యంలో ప్రతి నియోజకవర్గంలోనూ మినీ మహానాడు నిర్వహిస్తారు. మరి ఈ మినీ మహానాడు సమావేశాల్లో టీడీపీ ఎమ్మెల్యేలు గతంలో ఎన్నడూ లేని విధంగా ధిక్కార స్వరాలు వినిపిస్తున్నారు. ఇప్పుడు ఆశ్చర్యం కలిగిస్తుంది ఇది. మరి క్షేత్రస్థాయిలో టీడీపీ శ్రేణుల మనోభావాలని ప్రతిబింబించేగా కొందరు అభిప్రాయాలని ఉన్నాయి. మరి మూడు రోజుల క్రితం ఆళ్లగడ్డ మహానాడులో ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తనకు తెలియకుండా ఎవరైనా పదవులు తెచ్చుకుంటే నియోజకవర్గంలో అడుగు పెట్టనివ్వనని కూడా ఆమె హెచ్చరించారు. మరి ఆ తర్వాత తన ఉద్దేశం లోకేష్, చంద్రబాబు గారిని ధిక్కరించడం కాదని ఆమె వివరణ ఇచ్చినప్పటికీ కూడా పార్టీకి జరగాల్సినటువంటి నష్టం జరిగిపోయినట్టేగా. మరి తాజాగా అదే జిల్లాకు చెందినటువంటి మాజీ ఎమ్మెల్యే కేఈ ప్రభాకర్ మంత్రి టీజీ భరత్ను తీవ్రంగా హెచ్చరించారు. పనుల కోసం వెళ్ళే టీడీపీ కార్యకర్తల్ని ఆధార్ కార్డు అడుగుతున్నాడని, మూడు రోజుల్లో రా మార్పు రాకపోతే తీవ్ర పరిమాణాలు ఉంటాయని కూడా ఆయన ఈ విధంగా స్పష్టం చేశారు. మరి టీడీపీలో అంతర్గత విభేదాలని బట్టబయలు చేసింది ఈ విధంగా. మరి ఉత్తరాంధ్రలోని మాడుగుల ఎమ్మెల్యే బండారు సత్యనారాయణ ప్రభుత్వం పైన తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. తన నియోజకవర్గంపై వివక్ష చూపుతున్నారని, ఎమ్మెల్యేగా చెప్పుకోవడానికే చాలా సిగ్గుపడుతున్నానని బహిరంగంగా ఆయన వ్యక్తం చేశారు. బండారు టీడీపీ సీనియర్ నేత, మాజీ మంత్రి కూడా తన నియోజకవర్గ ప్రజలకు ఏమీ చేయలేకపోతున్నానని, క్రాప్ హాలిడే ప్రకటిస్తే ఓట్లు వేసినటువంటి జనాలకు క్షమాపణ చెబుతానని సుముఖంగా ఆవేదన వ్యక్తం చేశారు ఆయన. మరి ఇంకా ఉభయ గోదావరి జిల్లాల్లో ఏమైనా భిన్న స్వరాలు వినిపిస్తున్నాయా అంటే అలాంటిది ఏమీ లేదని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ కుండబద్దలు కొట్టినట్టు చెప్తున్నారు. మరి టీడీపీ నాయకుల్లోనూ కార్యకర్తల్లోనూ ఏదో అలజడి, అసంతృప్తి, అధికారంలో ఉన్న ఆశించింది ఏది జరగలేదనేటటువంటి బాధ, భావన వాళ్ళ మది నిండా కూడా ఉన్నాయనేటటువంటి అభిప్రాయం ప్రజాప్రతినిధుల మాటలు ద్వారా తెలుస్తోంది. మరి ఉభయ గోదావరి జిల్లాలో జనసేనకు ప్రాధాన్యం ఇవ్వడం పైన టీడీపీలో తీవ్ర ఆగ్రహము, అసంతృప్తి ఉన్నాయి అని తెలుస్తుంది. మరి అందుకే జనసేన బీజేపీతో పొత్తు కారణంగా టీడీపీ నిర్వీర్యం అయ్యే పరిస్థితి ఉందని బహిరంగంగానే జ్యోతుల నెహ్రూ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. మరి కూటమి పాలన ఏడాది పూర్తి అవుతున్నటువంటి నేపథ్యంలో వాస్తవ పరిస్థితి ఎలా ఉందో తెలుసుకోవాలంటే మూడు ప్రాంతాల్లోని తమ ప్రజాప్రతినిధులు వెల్లడించిన అభిప్రాయాలపై టీడీపీ పెద్దలు లోతుగా అధ్యయనం చేస్తే సరిపోతుంది తెలుసుకుంటే. మరి బహిరంగంగా చేదు నిజాలు చెప్పిన ప్రజాప్రతినిధులు చాలా తక్కువ మందే కావచ్చు, కానీ నోరు మెదపకుండా విప్పకుండా మనసులోనే మదన పడే వాళ్ళు లెక్కలేనంత మంది ఉన్నారు అన్నటువంటి విధంగా అనుకుంటున్నారు. మరి ఇలాంటివి తెలుసుకునే వాళ్ళే అధికారాన్ని నిలుపుకుంటారు. కానీ చేయి దాటిపోతుంది అన్నటువంటి సంకేతాలు స్పష్టంగా వెల్లడవుతున్నాయి. మరి టీడీపీ ప్రజాప్రతినిధుల అసంతృప్తి, ఆగ్రహము, ఆవేదన ఇవన్నీ ఆ పార్టీకి ప్రమాద గంటికలని చెప్పక తప్పదు. అయితే అపరిమితమైనటువంటి అధికారాన్ని దక్కించుకున్న వాళ్లకు ఇవన్నీ కూడా జీర్ణించుకోవడం అన్నది చాలా కష్టం. నిజాలు చెప్పిన వాళ్ళే చివరికి నిష్ఠూరం అవుతారన్నది నిజం. నమస్తే.